తెలుగు హోమ్ వర్క్ జాబ్స్ ఛానల్ కి మళ్ళీ స్వాగతం ఈరోజు మనం తెలుసుకోబోయే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం గ్రీటింగ్ కార్డ్ మేకర్ జాబ్ ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చొని క్రియేటివ్ అట్రాక్టివ్ హ్యాండ్మేడ్ లేదా డిజిటల్ గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేసి లోకల్ బాయర్స్ ఫ్రెండ్స్ రిలేటివ్స్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా అమ్మి ఇన్కమ్ జనరేట్ చేస్తారు పని పూర్తిగా ఫ్లెక్సిబుల్ రోజుకు రెండు నుండి నాలుగు గంటలు డెడికేట్ చేయవచ్చు ఆర్డర్స్ ఆధారంగా వర్క్లోడ్ ఎక్కువ లేదా తక్కువ కావచ్చు మీరు బేసిక్ డిజైనింగ్ స్కిల్స్ కలర్స్ ప్యాటర్న్స్ సాఫ్ట్వేర్ టూల్స్ డిజిటల్ కార్డ్స్ కోసం లేదా క్రాఫ్టింగ్ మటీరియల్స్ హ్యాండ్మేడ్ కార్డ్స్ కోసం ఉపయోగించి కార్డ్స్ తయారు చేస్తారు స్పెషల్ అకేజన్ ఫెస్టివల్స్ బర్త్డేస్ వెడ్డింగ్స్ యానివర్సరీస్ కోసం డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కొన్ని ప్లాట్ఫామ్స్ బిగిన్నర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాయి కార్ డిజైనింగ్ టెక్నిక్స్ సాఫ్ట్వేర్ టూల్స్ మటీరియల్స్ ప్యాకేజింగ్ డెలివరీ ప్రొసీజర్స్ కవర్ అవుతాయి ముఖ్యమైన విషయం ఎటువంటి ఫీజ్ అవసరం లేదు ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల ముప్పై నాలుగు ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా తెలుగు హోమ్ వర్క్ జాబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి